నమో వెంకటేశాయ. ఈ తిరుపతి నగరంలో ఈ దొంగ ఓట్ల సంస్కృతి అనేది అధికారులు, ఐఏఎస్ అధికారులు సస్పెండ్ అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ తిరుపతి నగర ఓటర్ లిస్ట్ అయితే మాత్రము ప్రక్షాళన చేయబడలేదు. దానికి నిదర్శనంగానే మరి ఈరోజు నిన్న కొర్లగుంటలో, అదేవిధంగా ఈరోజు జీవకోన 46వ డివిజన్లో, ఇప్పుడు ప్రస్తుతం 49వ డివిజన్లో 217 బూత్ నెంబర్లో మరి డోర్ నెంబర్ 22-8 8-1లో వాళ్ళు ఓనర్సే ఉన్నారు.
22-8-1.
వాళ్ళు ఉండేది టోటల్గా నలుగురే ఓటర్స్ ఉన్నారు. ఆ నలుగురు ఓటర్స్లో ఒక ఆమె వాళ్ళ అత్తగారు చనిపోయారు.
ఒక ఆమె
పోతే ఇప్పుడు ప్రస్తుతానికి 3 ఓట్లే ఉన్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. మేము గత 20 సంవత్సరాలుగా కూడా మా సొంత ఇల్లు దీంట్లో కట్టుకొని మేము ఉన్నామని చెప్తున్నారు. కానీ ఓటర్ లిస్టులో దాదాపు 33 ఓట్లు దీంట్లో చేర్చబడినాయి. ఇప్పుడు ఆ బిఎల్ఓని అడిగితే ఆమె చెప్తుంది, వీళ్ళంతా కూడా లెపర్సీ హాస్పిటల్లో ఉన్నారు, ఎక్కడెక్కడో రాయచోటి, సత్యవేడు, ఇక్కడ పుంగనూరు ఈ పక్క నుంచి అంతా కూడా వచ్చి వాళ్ళు అక్కడికి వెళ్ళి మేము ఓటు వేయలేము కాబట్టి ఇక్కడ ఓటు వేసుకుంటామని అంటే ఈ డోర్ నెంబర్లో ఆ ఓట్లన్నీ ఉన్నాయని ఆ బిఎల్ఓ చెప్తుంది.
పుంగనూరు.
మరి ఇది ఎంతవరకు సమంజసము అలా చెప్పడము? ఈ రోజున వాళ్ళు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు, ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళందరూ, బస్టాండ్లో బస్సులు ఎక్కే వాళ్ళందరూ, ఈ విధంగా నైట్ షెల్టర్లో వాళ్ళు మరి భిక్షగాళ్ళుగా ఉంటారు, వాళ్ళకి ఆధార్ కార్డులు కూడా ఉండవు. అటువంటి వాళ్ళు వచ్చి నైట్ షెల్టర్లో అక్కడ పడుకొని మళ్ళీ వాళ్ళు యాచక వృత్తికి పోయేవాళ్ళు, ఆధార్ కార్డు కూడా లేనటువంటి వాడు, వీళ్ళందరికీ కూడా మరి దొంగ ఓట్లు సృష్టించినటువంటి నాయకుల మీద యాక్షను ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఈరోజు అధికారులు సస్పెండ్ చేసేసి మేమేదో చేసేసాము అని చెప్పుకోవడం కాదు. మరి తిరుపతి నగరంలోనే ఇలాంటి గందరగోళ పరిస్థితులు, ఓటర్ లిస్టును చీల్చి చెండాడి మరి జంబ్లింగ్ అంట, షిఫ్టెడ్ అంట, డబ్లింగ్ అంట, డెత్తులు తీసేయలేదు, ఇంత తప్పుల తడకతో ప్రింట్ అయినటువంటి ఈ ఓటర్ లిస్టు ద్వారా మరి రేపు ఎలక్షన్స్కు ఎలా వెళ్ళాలి అనేది కూడా ఈరోజు ఈ తిరుపతి నగరంలో ఓటు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో మేము ఎలక్షన్ కమిషన్ని, ఈఆర్ఓని, అదేవిధంగా డిఆర్ఓని కూడా కోరుతున్నాం. మేము రాతపూర్వకంగా కూడా వాళ్ళకి కంప్లైంట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఓనర్స్ కూడా అంటున్నారు, మా ఇంట్లో లెపర్సీ వాళ్ళ హాస్పిటల్లో ఉన్నటువంటి ఓట్లు రాయించుకోవడం ఏంటి? ఇప్పటికే మేము దాదాపు ప్రతి సంవత్సరం కూడా పోరాడుతూనే ఉన్నాము. దాదాపు 100 పైన ఉండేది ఈ డోర్ నెంబర్ పైన. ఇప్పటికి మేము పోరాడంగా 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 ఇప్పటికి మరి 30 ఓట్లకు వచ్చిందని కూడా వాళ్ళు కూడా చాలా చాలా బాధపడే పరిస్థితి ఈ తిరుపతి నగరంలోనే చోటు చేసుకుందని మేము ఈ ఎలక్షన్ కమిషన్ని కోరుతున్నాం.
ఇదంతా కూడా మరి వారికి ఈ కొద్ది టైంలో మేము హౌస్ టు హౌస్ వెళ్ళినా కూడా ఇవన్నీ కూడా మేము కంప్లైంట్స్ పెట్టినప్పటికీ ఇంతవరకు వాటిని డెలీట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ ఓటర్ లిస్టును మరి కరెక్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి మేము కోరేది ఎప్పటికైనా కూడా ఎలక్షన్ కమిషన్ అయినా కూడా అధికారులను ఏదో సస్పెండ్ చేసేసినాం అనేది కాకుండా ఎవరైతే ఈ దొంగ ఓట్ల ద్వారా లబ్ధి పొందాలనుకున్నారో, ఎవరైతే ఈ దొంగ ఓట్ల ద్వారా రేపు ఎలక్షన్లో కూడా నిలబడి గెలవాలనుకుంటున్నారో.
4 ఓట్లు మాత్రం ఉన్నాయి. 8-1కి 1 2 3 అని చెప్పేసి బార్ పెట్టేసి 30 ఓట్ల దాకా క్రియేట్ చేసినారు. క్రియేట్ చేసి లోపల పేషెంట్లకి పెన్షన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి క్రియేట్ చేసిన నెంబర్లు మా దాని మీద ఓట్లు వచ్చేస్తాయి. దాని ఆ ఓట్లకి మాకు ఎటువంటి సంబంధం లేదు. మా ఇంటి పైన ఉండే ఓట్లు కేవలం 4 మాత్రమే. నేను, నా భార్య, నా తమ్ముడు, నా తమ్ముడు మరదలు. అదే
దీని మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లైంట్ అంటే ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసినప్పుడంతా మేము ఇదే సమాధానం చెప్తున్నాం. మేము కంప్లైంట్ అయితే మేము చేయలేకపోయాం.
ఎన్నేళ్ళుగా ఉన్నాయి ఈ విధంగా ఓట్లు మీ ఇంట్లో?
మేము చూసింది పోయిన సంవత్సరం చూసాం. పోయిన సంవత్సరం చూసి ఎందుకు వచ్చాయంటే మాకు ఇంటికి వచ్చి ఓట్లు పిలిచిపోయారు. ఓట్లు పిలిస్తే ఆ ఓటర్లు ఆ స్లిప్ ఎత్తుకుని ఓటర్ వాలంటీర్ని కలిసి ఈ స్లిప్పులు మా ఇంటి అడ్రస్ మీదకి వచ్చాయి, మాకు సంబంధం లేదని చెప్పేసి అంటే వాళ్ళు తీసుకోపోయేసి లోపల పేషెంట్లు ఇవి అని చెప్పేసి పేరు పేరున పిలిచి ఒక వార్డుకి వెళ్ళి ఇచ్చేసారు. నేను ప్రత్యక్షంగా ఉన్నాను అప్పుడు. కాబట్టి లోపల పేషెంట్స్ ఆ నంబర్లన్నీ కానీ ఆ ఇంటి పైన ఇల్లులు లేవు, ఆ నెంబర్తో ఇల్లులు లేవు, ఇంటి ఓటర్లు ఇక్కడ మాకు లేదు.
కానీ ఒక డోర్ నెంబర్ మాత్రం మీ ఇల్లే.
మా 8-1 మాత్రం మా నెంబర్, మెయిన్ నెంబర్ మాది.
22 21.
అదే 22 అనేది ఇచ్చారు. 8 ఫాదర్ నెంబర్ 8-1 అనేది మెయిన్ నెంబర్. ఆ దానికి ఆ బార్ పెట్టేసి 1 2 3 4 అని 30 దాకా ఇవ్వడం మా నెంబర్లు కాదు, మాకు సంబంధం లేదు అది.